Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో ఉన్న పానగల్ గ్రామంలోని పచ్చల సోమేశ్వర ఆలయానికి వచ్చాము. ఈ ఆలయం 11వ శతాబ్దానికి సంబంధించిన అతి పురాతనమైన శివాలయము. ఇక ఈ ఆలయంలోకి ఎంటర్ కాగానే మనకు అనిపిస్తుంది ఈ ఆలయం ఎన్నో దాడులను, ఎన్నో దండయాత్రలను తట్టుకుని నిలబడిందని. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా గోపురము, మధ్యయుగపు శిలా కళాకృతులకు గుర్తు. నల్లరాయితో చెక్కిన ఈ శిల్పాలు చూడటానికి ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. నేను హైదరాబాద్ చుట్టుపక్కల కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఇంత పురాతనమైన ఆలయాన్ని, ఈ విధమైన ఆర్కిటెక్చర్ ఉన్న ఆలయాన్ని చూడలేదు. చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఇక్కడ శిల్పాలు చాలా బాగుంటాయి. అసలు ఎలా చెక్కారో ఇంత డిజైన్డ్గా మనకు అర్థం కాదు, అంత బాగుంటాయి. మొత్తం 3 గోపురాలు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక గోపురం మాత్రమే ఉంది. మిగతా 2 గోపురాలు కూలిపోతే మామూలుగా కట్టారు వాటిని మళ్ళీ. 10వ శతాబ్దంలో కాకతీయ సామంతులైన కందూరు చోడులు పానగల్లును రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించారు. కందూరు చోడుల రాజైన ఉదయాదిత్యుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ పచ్చల సోమేశ్వర ఆలయానికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఛాయా సోమేశ్వర ఆలయం ఉంటుంది. అక్కడ శివలింగం మీద పడే నీడ ప్రత్యేకత అన్నమాట. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. ఈ కందూరు చోళులు ఈ విధమైన ప్రత్యేకతలతో, అంటే ప్రతి దేవాలయం, ప్రతి శివాలయం ఏదో ఒక ప్రత్యేకత కలిగి ఉండే విధంగా నిర్మించారు. ఈ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు దాదాపు 350 దేవాలయాలు నిర్మించారంట. చూస్తున్నారు కదా ఈ గోపురం మీద ఉన్న శిల్పాలని. మనం బుక్ రాసేటప్పుడు మనం లెటర్స్తో ఎలా స్టోరీస్ రాస్తామో వీళ్ళు శిల్పాలతో కథలను అలా చెప్పారనమాట. ప్రతి శిల్పం ఒక కథ చెప్తుంది అనమాట. చాలా చాలా బాగుంది, తప్పకుండా చూడండి.
ఇప్పుడు గుడి కింద భాగం, పై భాగం కూడా ఉండుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టుంటారు. ఎందుకంటే పక్కన ఈ గుడి కూడా పై భాగం ధ్వంసం చేయబడింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇటువంటి నిర్మాణం మనకు తెలంగాణలో లేదు. మనం త్రిపురాంతకంలో శ్రీచక్రం మీద ఆలయం నిర్మించారు. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది చూడండి. ఆ కింద నిర్మాణం చూస్తే అలా ఉందన్నమాట. మనం ఆలయంలోకి ఎంటర్ అయితే మొదటగా మనం చూసేది శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని అనమాట. ఇక్కడ అమ్మవారు శివుని మీద కూర్చొని ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఆ యారో మార్క్ దగ్గర శివుని తల ఉందన్నమాట. ఆయన పండుకున్నాడు, పైన అమ్మవారు కూర్చొని ఉందన్నమాట. అలాగే ఇక్కడ అమ్మవారి ఎదురుగా పైన నవదుర్గలు ఉంటారన్నమాట. సీలింగ్కి మనం స్నానం చేసి వచ్చి అక్కడ మోకాళ్ళ మీద అమ్మవారికి దండం పెట్టుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయంట. ఈ పైన అనమాట నవదుర్గ అమ్మవార్లు అనమాట వాళ్ళు. ఎదురుగా రాజరాజేశ్వరి అమ్మవారు శివుడి మీద కూర్చొని ఉంటుందన్నమాట.
ఆ అమ్మవారి కింద ఈశ్వరుడు ఉన్నాడు పడుకొని, ఈశ్వరుడు మీద అమ్మవారు కూర్చుంది.
ఈ ఆలయంలో 70 స్తంభాలతో చాలా పెద్ద మంటపం ఉంటుంది. అలాగే ఆ మంటపంలో చాలా అందంగా నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఆయనకి ఎదురుగా పరమశివుడు ఉంటాడు. ఇక్కడ శివలింగం గ్రీన్ ఓనిక్స్ రాయితో ఉంటుంది. గ్రీన్ ఓనిక్స్ రాయి ఆకుపచ్చ రంగులో ఉండటం వల్ల ఈ శివాలయాన్ని పచ్చల సోమేశ్వర ఆలయం అంటారు. ఇంకా ఈ శివలింగం చుట్టూ ఆకుపచ్చ రంగు మణులతో చేసిన హారం ఉండేదంట. ఆ హారంలోని మణులు మెరుస్తూ ఉంటే ఈ శివలింగం, ఈ గర్భగుడి ఆకుపచ్చ రంగులో మెరిసిపోతూ ఉండేదంట. అందుకని కూడా ఈ ఆలయాన్ని పచ్చల సోమేశ్వరం ఆలయం అంటారు. ఆ హారాన్ని దండయాత్రలో వాళ్ళు దూసుకుపోయారు అనమాట. ఇంకా ఈ ఆలయ నిర్మాణంలో వాడిన రాళ్ళు కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ద్వారానికి లెఫ్ట్ రైట్ ఉన్న ఈ నిర్మాణాన్ని, ఇవి కూడా మనకి ఆకుపచ్చ రంగులో కనిపిస్తాయి. ఇంకా ఈ రాతి మంటపంలో 70 స్తంభాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, అక్కడ ఆ స్తంభాల మీద మహాభారతం, భాగవతం, రామాయణానికి సంబంధించిన స్టోరీస్ని చాలా డీటెయిల్డ్గా చాలా అందంగా చెక్కారు.
చతుర్దశి నుంచి వస్తుంది, ఏది అమావాస్య నుంచి వస్తుంది. మహాశివరాత్రి అంటే విశ్వరాత్రి ఉంది, వారం రోజులు. ఏంటంటే ఈ లోపల సునాలు వస్తుంది, అన్ని కలర్స్. ఏది సునాలు ఏది బయట కలర్స్ ఉంటుంది.
స్తంభాలు అదిరిపోయినాయి అబ్బా.
కలర్స్ కోసం వస్తుంది. ఏం లేవు అది
క్షీరసాగర మదనం, దశావతారాలు అన్నీ కూడా అసలు ఈ రాయి మీద, ఈ స్తంభాల మీద చాలా డీటెయిల్డ్గా చెక్కారనమాట.
దశావతారాలు 23 బ్రహ్మ విష్ణుమూర్తి.
దశావతారాలు, క్షీరసాగర మదనం, భాగవతం, మహాభారతం అన్నీ చెక్కారు వీటి మీద.
అక్కడ ఉన్న లక్ష్మణ స్వామి అవతారం. ఇది రామాయణం, రామవారు సీతమ్మవారు రావణాసురుడు. సీతమ్మవారు ఎట్లా పోతుంటే.
ఇంకా నందీశ్వరుని విగ్రహం అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. నిజంగా అక్కడ నందీశ్వరుడు ఉన్నాడా అన్నట్టు ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చూడండి, చెవు లేదు.
1994లో పురావస్తు శాఖ ఆధ్వర్యంలో పురావస్తు ప్రదర్శనశాలను ఈ ఆలయం వెనక భాగంలో ఒక 3 ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయబడింది. 1వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం మధ్యకాలంలో ఆదిమానవుడు ఉపయోగించిన ఆయుధాలు, వంట పాత్రలు, లిపి, దేవతా విగ్రహాలు, పలు నాణ్యాలు, అనేక చారిత్రక వస్తువులను దేవరకొండ, భువనగిరి, ఏలేశ్వరం, పిల్లలమర్రి మొదలైన ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఈ ప్రదర్శనశాలలో భద్రపరచబడ్డాయి. ఇంకా ఫినిషింగ్ అయిందా లేకపోతే ఇలాగ ఉంటుందో తెలియదు కానీ చాలా బాగుంది. కొంచెం పచ్చ రంగులో ఉంది ఈ రాయి అంతా కూడా. ఇక్కడ ఈ రాయి కూడా నల్లగా ఉంది కానీ కొంచెం ఆకుపచ్చ కలర్లో కనిపిస్తుంది. మ్యూజియం ఉంది, పురావస్తు ప్రదర్శనశాల. ఇది కూడా కొంచెం పచ్చగానే ఉంది ఈ రాయి. చూడండి, అన్లిమిటెడ్ అనమాట. శివపార్వతులు. ఇక్కడ రాయి మొత్తం కొంచెం పచ్చ రంగులో ఉంటుంది. ఇక్కడ బాగా తెలుస్తుంది చూడండి. ఈ నందీశ్వరుని దగ్గర ఈ రాయి కొంచెం కంటితో చూస్తే బాగా తెలుస్తుంది ఆకుపచ్చ కలరు, కానీ కెమెరాలో నల్లగా కనిపిస్తుంది ఆకుపచ్చ కలరు. శాసనాలు ఎక్సలెంట్గా ఉంది, మామూలుగా లేదు ఈ ప్లేస్. ఖచ్చితంగా చూడవలసింది పానగల్లు, వరంగల్, మన నల్గొండ పక్కనే. విఘ్నేశ్వరుడు,
టైం ఎంత మరి?
విష్ణు తల అంట. ప్రతిదీ ఒక యాంటిక్ పీసే అలా ఉన్నాయి. క్రీస్తు శకం 12వ శతాబ్దానికి సంబంధించిన శాసనం తెలుగులో ఉంది కొంచెం. ఇక్కడ ఏదో చెరువులు, కుంటల కుండల ఏదో రాశారు, కొంచెం కనిపిస్తుంది, కొంచెం కనిపించట్లా. ఇది ఒక అద్భుతం నిజంగా.
కంటికి చూస్తే చూడు అన్నీ కూడా ఆకుపచ్చ కలర్ కనిపిస్తుంది చూడు, లైట్ రాళ్ళన్నీ కూడా.
నంది తెలుస్తుంది.
నంది బాగా తెలుస్తుంది. ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో మనం ఆల్రెడీ పడిపోయిన గోపురాలకు సంబంధించిన శిథిలాలను చూస్తుంటాము. ఇప్పుడు మిగిలింది ఒకే ఒక గోపురము. ఇది కూడా పడిపోకముందే గవర్నమెంట్ మళ్ళీ యాజ్ ఈజ్గా రీకన్స్ట్రక్ట్ చేస్తే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చాలా రివ్యూస్ చూశాను, హిందూ పేపర్లో అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇంత అద్భుతమైన శిలా సంపదను మనం కాపాడుకోవాలి అని చాలా రివ్యూస్ ఉన్నాయి. Thank you friends, thank you for watching. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.